ప్రీవియస్ వీడియోలో ఈ తెలంగాణ ఉద్యమంలో అష్టసూత్ర పథకం గురించి, దానిలోని ఎనిమిది అంశాల గురించి చెప్పుకున్నాం. అయితే ఈ తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఎలా స్టార్ట్ అయింది, ఎలా జరుగుతుందో మనం చెప్పుకుంటున్నాం. మే సెకండ్న, అంటే ఇదంతా nineteen sixty nine year, May సెకండ్న twin సిటీస్లో పూర్తిగా హర్తాల్ బంద్ జరిగింది. మే ఫిఫ్టీన్త్న కొండా వెంకటరంగారెడ్డి రిజైన్ చేసి ప్రత్యేక తెలంగాణకు తన మద్దతు ప్రకటించారు. దీంతో ఉద్యమం స్వరూపమే మారిపోయింది. సెవెంటీన్త్ రోజు హైదరాబాద్లో తెలంగాణ మృత వీరుల దినం పాటించారు. అంటే అప్పటికే పోలీస్ కాల్పుల్లో చాలామంది చనిపోయారు. ట్వంటీయత్ రోజు ఒక సెమినార్ జరిగింది. ట్వంటీ థర్డ్ రోజు, ఇదంతా మే మంత్, ట్వంటీ థర్డ్ రోజు తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షుడైన మదన్ మోహన్ స్థానంలో డాక్టర్ మర్రి చెన్నారెడ్డిని అధ్యక్షునిగా పెట్టారు. ట్వంటీ సిక్స్త్ రోజు ఉద్యోగ సంఘాల లీడర్ ఆమోస్ను ఉద్యోగులను రెచ్చగొడుతున్నాడని ఒక ఆ విషయంలో జాబ్ నుండి తీసేశారు. అప్పుడు అందుకోసం జాబ్ నుండి తొలగించడం వల్ల ఎంతోమంది స్టూడెంట్స్, ఎంప్లాయీస్ వాళ్ళంతా నిరవధిక నిరాహార దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. మే థర్టీ ఫస్ట్ రోజు తెలంగాణ మృతవీరుల స్మారక చిహ్నాన్ని నెలకొల్పాలని ప్రజాసమితి నాయకుడు శ్రీధర్ రెడ్డి నిర్ణయించారు. ఆ తర్వాతే మనకు తెలుసు, అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్లో ప్రముఖ తెలంగాణ కళాకారుడు ఎక్కా యాదగిరిరావు ఈ స్తూపాన్ని రూపొందించారని మనకు తెలుసు. తర్వాత జూన్ సెకండ్ నుండి నాలుగు రోజులు అల్లర్లు, ఘర్షణలు విపరీతంగా జరిగి దాదాపు ముప్పై నలభై మంది చనిపోయారు. అప్పుడు ఇందిరాగాంధీకి, ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీకి ఇన్ఫర్మేషన్ వస్తే అర్ధరాత్రి హైదరాబాద్కు వచ్చి ప్రజలంతా సంయమనం పాటించాలని చెప్పింది. జూన్ సెవెంత్ రోజు దాదాపు రెండు లక్షల మంది కార్మికులు రాష్ట్రపతి పాలన పెట్టాలని సమ్మె చేయడం జరిగింది. జూన్ టెన్త్ నుండి తెలంగాణలోని మొత్తం ఉద్యోగులు ఎంతమంది ఉంటే అంతమంది మొత్తం ఎంప్లాయీస్ అంతా నిరవధిక సమ్మె చేశారు. సిక్స్టీన్త్ రోజు తెలంగాణ బంద్ చాలా విజయవంతమైంది. జూన్ ట్వంటీయత్ రోజు యాబిడ్స్లో ప్రజలు సత్యాగ్రహం చేస్తూ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ను రెండు ముక్కలుగా చింపేశారు. చింపేసి తెలంగాణ ముక్కను కొండా లక్ష్మణ్ బాపూజీకి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ఉన్న ముక్కను కాల్చేయడం జరిగింది. జూన్ సిక్స్త్న కాంగ్రెస్ అధ్యక్షుడైన నిజలింగప్ప హైదరాబాద్ వస్తా అన్నప్పుడు సంపూర్ణ హైదరాబాద్ బంద్ జరిపారు. అప్పుడు సీఎం కాసు బ్రహ్మానంద రెడ్డి ఉన్నారు. తెలంగాణ వాళ్లకు సీఎం పదవి ఇవ్వడానికి తను రెడీగా ఉన్నా అని కూడా అన్నారు. ఎన్నో సమావేశాలు, బంద్లు జరిగాయి. విపరీతమైన అరెస్టులు, ఎవరిని కనబ ఎవరు కనబడితే వాళ్ళని అరెస్ట్ చేయడమే. అప్పుడు ఆ అరెస్ట్లతో వరంగల్లో ఉన్న జైలు మొత్తం అరెస్ట్ చేసినందుకు ఉద్యమకారులతోనే నిండిపోయి జైలు సరిపోలేదు. అప్పుడు కాకతీయ మెడికల్ కాలేజ్ని మళ్ళీ జైలుగా మార్చడం జరిగింది. జూలై ట్వెల్త్ రోజు తెలంగాణ మొత్తం ఫ్లాగ్ డే అని నిర్ణయించారు.
చార్మినార్పై కూడా తెలంగాణ ఫ్లాగ్ ఎగరేశారు. తెలంగాణ ఉద్యమంలో మహిళలు కూడా చాలామంది పాల్గొన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కుముదిని నాయక్, సదాలక్ష్మి, ఈశ్వరీబాయ్, సంగం లక్ష్మీబాయమ్మ, రోడా మిస్త్రీ వంటి మహిళలు ఉద్యమానికి లీడర్స్గా ఉన్నారు.